హాయ్ అండి, అందరికి నమస్కారం తల్లి. నేను మీ పనిని, మన కలెక్షన్ మనం అనేది అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి కూడాను ఎంతగానో మమ్మల్ని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. అలానే కొత్తగా చూసే వాళ్ళకు కూడా మన అడ్రస్, మనం ఎక్కడ ఉంటాం ఏందనేది చూద్దాం తల్లి. మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ అమ్మ. మనం మనది వచ్చేసి హౌస్ లో బిజినెస్.
అయ్యప్ప కలెక్షన్.
మా మిస్సెస్ అనేది బిజినెస్ స్టార్ట్ చేసింది. సపోర్ట్ కోసం నేను వచ్చాను కొద్దిగా అలవాటు అయ్యేదాకా, ఓకేనా. అలానే మన అడ్రస్ మనది వచ్చేసి రాజగోపాల్ నగర్ తల్లి, సచివాలయము, సచివాలయం పక్కనే లోపలికి సందులోకి అయితే తల్లి.
ఓకే.
అలానే ఇంకా క్లారిటీగా మనది వచ్చేసి city market, city Vaishnavi complex ఉంది కదా, వైష్ణవి దాటి వైష్ణవి కాంప్లెక్స్ విజయవాడ రూట్ వైపుకి వస్తుంటే కొత్తగా ఎల్లో కలర్ లో షెల్మీ పెట్రోల్ బంక్ అని కట్టారు.
ఓకే. సిటీ మార్కెట్ దాటాక వైష్ణవి కాంప్లెక్స్.
ఆ పక్కనే దాటంగానే ఎవరిని అడిగినా చెబుతారండి, రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం అంటే వెల్ నోటెడ్ అనమాట. మీకు ఒకవేళ రూట్ అర్థం పైన షెల్మీ పెట్రోల్ ఆ పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చి కాల్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్ లో మీ ముందుంటా, ఓకేనా తల్లి.
ఓకే.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ ఎందుకని చెబుతున్నానంటే, మీరు లోకల్ అయినా కూడా నాన్ లోకల్ అయినా ఫస్ట్ హౌస్ కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
అవును.
ఎప్పుడు చెప్పేది, చాలా మంది అక్కలు, చాలా మంది తల్లులు, చాలా మంది చెల్లెళ్ళు చక్కగా వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళ సొంత మనిషిలాగా వచ్చి చక్కగా తీసుకొని వెళ్తున్నారు. అలానే వాళ్ళ బ్లెస్సింగ్స్ తల్లి ఎప్పుడు కూడా మేము మర్చిపోలేం. ప్రతి ఒక్క వీడియోలో కూడా వాళ్ళ కామెంట్లు అయితే మేము ఎవరైనా కూడా మాకు ఎంత సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీ అయ్యప్ప కలెక్షన్ నుంచి అయితే మీ పని అయితే స్పెషల్ గా thank you చెబుతున్నాడు. అందరికీ నమస్కారం.
మన కలెక్షన్లో ఏమేమి ఉంటాయి అని చెప్దాం.
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి టాప్స్ కలెక్షన్.
టాప్స్
టాప్స్ మన దగ్గర వచ్చేసి టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, నైటీస్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, ఆల్ అవైలబుల్ లో ఉంటాయి తల్లి, అవైలబిలిటీలో ఉంటాయి.
ఆల్ అవైలబిలిటీలో ఉంటాయి. ఓకే.
లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్, ఈ రోజు అయితే టాప్స్ స్పెషల్ కలెక్షన్ సూపర్ ఉంటాయి అనమాట.
ఓ ఓకే అన్న.
ఇదిగోండి ఐదు వందల యాభైకి నాలుగు టాప్లు ఈ రోజు కలెక్షన్, స్టార్టింగ్ కలెక్షన్.
ఓకే.
ఇదిగోండి మా మిస్సెస్ వేసింది చూడండి, ఇలాంటి కలెక్షన్ అనమాట.
ఓకే.
ఇది ఎన్ని షోరూమ్ వచ్చేసి నాలుగు తొంభై తొమ్మిది, ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు యాభై అంటే నిలబెట్టి అమ్ముతారు. కానీ మనం ఇచ్చే ప్రైస్ కూడా ఒకసారి చూతాను, వీడియోలోకి వెళ్ళిపోదాం తల్లి, ఓకేనా.
షూర్ అన్న.
ఈ డిజైన్ కూడా ఉంది అందులోనే.
ఓ
ఇది వచ్చేసి మన వీడియోలో ఫస్ట్ కలెక్షన్ తల్లి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ కలెక్షన్ మన దగ్గర ఎప్పుడు కూడా అవైలబుల్ లోనే ఉండిద్ది. లాస్ట్ టైం వీడియోలో స్పెషల్ గా పెట్టాను, కొంతమంది కస్టమర్లు అక్కలు చెల్లెలు అడుగుతున్నారని. కానీ ఈ రోజు స్పెషల్ ఆఫర్ మనం ఇచ్చే ప్రైస్ చెబుతాను ఒకసారి.
ఓకేనా.
ఇవి సైజ్ వచ్చేసి కాలేజీ స్టూడెంట్స్ కి నెంబర్ ఆఫ్ ఉంటాయి తల్లి,
ఓకే. సో పట్టినంత వరకు ఎవరైనా హౌస్ వైఫ్స్ అయినా కూడా బేరప్ చేసుకోవచ్చు. ఈ సైజు పడితే మాత్రం సూపర్ అండి.
చక్కగా. ఇదిగోండి మా మిస్ మా మిస్సెస్ వేసిన సైజ్ వాటికి అయితే ఫుల్ పక్కా.
చూడండి ఎంత చక్కగా.
ఎంత మించి కొద్దిగా షౌట్ ఉన్నా కూడా చాలా పక్కా సైజ్ వస్తుంది.
ఓకే.
మెజర్మెంట్ ఎం నుంచి ఎక్స్ఎల్ దాకా వస్తుంది ఇది.
అవును, ఎమ్ ఎల్ ఎక్సెల్ సైజు వాళ్ళు బేరప్ చేసుకోవచ్చు.
ఇది మనం ఇచ్చే చూడు
రామా గ్రీన్ విత్ మనకి కాఫీ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి peacock blue and henna green colour and ikat design లో మనకి వేరియేషన్స్ అనమాట.
ఒక్కసారి
అన్నిటికీ సైడ్ కట్స్ ఉంటే అన్నిటికీ మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. సో మీకు ఇప్పటికి ఫోర్ డిజైన్స్, ఫోర్ డిజైన్స్ కి సంబంధించిన రిఫరెన్స్ పిక్. మెటీరియల్ వచ్చేసరికి మనకి రేయాన్ మెటీరియల్ వస్తుంది. ఇది మనకి కూల్ చార్ట్ అండి. బాతిక్ ప్రింట్స్ అయితే వచ్చినాయి. కనకాంబరం అండ్ ఎల్లో కలర్ అండ్ మనకి యాష్ కలర్ అండ్ మనకి పిస్తా గ్రీన్ షేడ్. సో కలర్స్ అయితే మస్త్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి dark chart.
Dark chart తల్లి,
Wow, maroon red, నెమలి పింఛం బ్లూ. నైస్, చాలా బాగుంది ఈ డిజైన్ రిఫరెన్స్ పిక్.
సూపర్ హిట్ డిజైన్స్ తల్లి, నెంబర్ ఆఫ్ ఉండిద్ది కలెక్షన్.
ఓకే,
కలెక్షన్ కి పెట్టింది పేరు నేను ఎప్పుడూ చెప్పేది. ఇలాంటి డిజైన్స్ చూడండి ఫస్ట్, వీటిలో ఎన్ని డిజైన్స్
చాలా బాగున్నాయి.
పింక్ మీద
ఈ రేంజ్ లో ఇన్ని డిజైన్స్ అని ఆశ్చర్యపోవాలి. చూడు, సేమ్ మా మిస్సెస్ వేసిందమ్మా టాప్, అందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓ మంచి గంధం,
ఇదిగో తల్లి, సేమ్ డిటో, మొత్తం ఫోర్ కలర్స్ తల్లి, సేమ్ డిటో అనమాట.
యాష్ కూడా ఉంది, పింక్ ఉంది, ఓ లక్స్ గ్రీన్ ఉంది.
క్యాట్లాగ్
సేమ్ డిటో మనకి వచ్చేసరికి యాజ్ it is top అనమాట. మీరు కనుక చూసారంటే మనకి ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి కనకాంబరం షేడ్, అలానే మనకి ash colour, yellow colour, sea green భలే ఉంది. ఇది రిఫరెన్స్, అసలు రిఫరెన్స్ పిక్ కన్నా ఒరిజినల్ గా ఇంకా క్యూట్ ఉన్నాయండి. మెటీరియల్ కూడా మనకి హై అయితే వస్తుంది. నెక్స్ట్ చూద్దాము.
సేమ్ రేంజ్ లోనే తల్లి, నంబర్ ఆఫ్ డిజైన్స్ చూడండి, రేటు చూడండి, క్వాలిటీ చూడండి, డిజైన్ చూడండి.
చూడండి, బ్లూ కలర్ విత్ మనకి వచ్చరికి మంచి కాజు కలర్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో డిజైన్స్ అయితే మాత్రం. అండ్ మనకి వచ్చరికి two designs and two combinations. ఇది చూడండి ఎంత కనకాంబరం షేడ్, పింక్ కలరు, బాగా గ్రీను అండ్ మనకి హెన్నా కలరు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. మీకు ఇలా పిక్ కూడా ఉంటుంది అనమాట. విజిట్ చేశారనుకోండి క్వాలిటీ కూడా గమనించవచ్చు మీ హ్యాండ్స్ తో, అలానే మీరు సొంతంగా చూసినట్టుగా ఉంటది. నావీ బ్లూ అండ్ మనకి పింక్. ఇలా మనకి చూడండి, అసలు ఇదేమో డిజిటల్ ఇచ్చారు, ఇదేమో చిన్న ఇక్కత్తి స్టైల్ ఇచ్చారు.
ఫస్ట్
ఓ బా, ఇది భలే బాగుంది. మిలిటరీ గ్రీన్ అంటే కొన్ని ఏంటంటే వేసుకుంటే అపియరెన్స్ తెలుస్తుందండి. కలర్స్ అసలు పర్పుల్, నావీ బ్లూ కలర్స్ చాలా బాగున్నాయి.
జస్ట్ రెండు వేలు కొందామని వచ్చి పదివేలు కొన్నోళ్ళు ఉన్నారు ఈ ఐటమ్ గురించి అయితే మాత్రం.
ఉమ్, ఉమ్, ఉమ్,
జస్ట్ ఫార్మాలిటీ కలుపుకుందాం, కొత్తగా బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఈ ఐటమ్ చూసి ఈ రేటుకి ఆశ్చర్యపోయి, ఇలాంటి డిజైన్స్ కూడా ఆశ్చర్యపోయే వాళ్ళు పదివేలు కొన్నోళ్ళు ఉన్నారు తల్లి మన దగ్గర.
ఉమ్, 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 ఉమ్.
అంత నెంబర్ ఆఫ్ కస్టమర్లు ఉన్నారు. అలా ఉండిద్ది క్వాలిటీ అనేది. డిజైన్స్ కూడా ఈ రేట్ లో ఇన్ని సాధ్యమా అనుకోవాలి.
క్వాలిటీ చాలా బాగుంది. ఉమ్, అవును.
మనం ఇచ్చే ప్రైస్ తల్లి, ఇంతవరకు ప్రైస్ రివ్యూ చేయలేదు కదా, ఐదు వందల యాభైకి నాలుగు టాప్స్.
ఉమ్. ప్రైజ్ రివీల్ చేయలేదు. ఓకే. ఉమ్,
లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను, ఆ ఒక్క వీడియో వాటికే అండి స్పెషల్ గా చేస్తున్నానని.
అవును. ఉమ్, ఉమ్,
ఐదు వందల యాభైకి మీరు అనుకోవచ్చు అన్నైంది రేటు పెంచాడు మళ్ళీ అని.
ఉమ్.
రేటు పెంచడం కాదు, ఫస్ట్ నుంచి ఇదే రేటు మంది.
ఇదే రేటు. అవును.
కాకపోతే కస్టమర్లు అడిగారని నాకు వచ్చే ప్రాఫిట్ ని నేను ఖరీదు రేటు కన్నా కూడా ఇచ్చాను.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనం ఇచ్చే ప్రైస్ తల్లి ఐదు వందల యాభైకి ఫోర్ టాప్స్ తీసుకోవాలి,
ఎనీ ఫోర్ మీకు వచ్చేసరికి కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. గమనించండి. ఎనీ ఫోర్, ఏ కలర్ ఏ డిజైన్ మీ ఆప్షన్.
మీ ఆప్షను.
ఓకే, purple chocolate బా చాలా బాగున్నాయి.
సెట్ వైజ్ తీసుకోవాలన్న రూల్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సెట్ వైజ్ తీసుకోవాలన్న రూల్ లేదు.
రూల్ లేదు. ఉమ్,
ఇంకోటి ఏంటంటే తల్లి, ఎనిమిది తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ వెయ్యి రూపాయలు మాత్రమే.
ఉమ్, ఉమ్. అవును, ఇది మనం ఫస్ట్ నుంచి ఇలానే కంటిన్యూ చేసాం.
ఓకేనా?
ఎవరైనా ఎనిమిది కనుక తీసుకున్నారనుకోండి వాళ్ళకి ఇంకా కొంచెము అవకాశం అనమాట.
డిజైన్
మీకు వచ్చరికి థౌజండ్ రూపీస్ కి మీకు ఎయిట్ టాప్స్, ఏ ఎయిట్ అయినా మీ ఛాన్స్. అలానే ఐదు నాలుగు తీసుకున్నారనుకోండి ఐదు వందల యాభై రూపాయలు. పర్పులు అబ్బా భలే ఉన్నాయి.
చిన్న చిన్న రీసేలర్స్ కమ్మా నెంబర్ ఆఫ్ ఉండిద్ది కలెక్షన్.
అవునవును.
చక్కగా సెట్ వైజే కాదు వాళ్ళకి.
కొంచెము తక్కువ ప్రైజులో న్యూ బిగినర్స్ కి, కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళకి.
ఇంకో చార్ట్ చూడండి. అవును అవును, కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళకి హాట్ కేక్ ఐటమ్ ఇది, వాస్తవంగా చెబుతున్నాను.
నిజమే.
చూడండి సరుకు ఎలా ఉందో.
మంచి రెడ్, మంచి కలంకారీ, అసలు చాలా బాగున్నాయి అసలు. బాబా బాబా అదిరిపోయినాయి.
ఇవన్నీ కూడానమ్మా చెప్పాను కదా, సైజెస్ వచ్చేసి చెప్పాను కదా మా మిసెస్ ఈ సైజు వాటికి అయితే మెజర్మెంట్ చూడండి ఒకసారి, ఫుల్ పక్కా, నో డౌట్.
అవును. ఇంకా కొంచెము అంటే చెప్పాలంటే మౌనికకి లూజ్ గానే ఉంది కదా, కొద్దిగా లూజ్ గానే ఉంది.
లూజ్ గానే ఉంది. అవును, కానీ నేను ఎందుకంటే తన సైజు పక్కా అని ఆడికి వెళ్ళిన తర్వాత కూడా కస్టమర్లు ఇబ్బంది పడకూడదు, రీసెలర్స్ కూడా చక్కగా ఈ సైజు మాత్రం వస్తుంది అని చెప్పి చక్కగా చెప్పుకుంటారు.
గ్రీన్ ఇబ్బంది పడకూడదు.
ఇవన్నీ కూడానమ్మా ఐదు వందల యాభై రూపాయలకి నాలుగు టాప్స్ చూడండి.
నాలుగు టాప్స్, ఎనీ ఫోర్.
అవును, ఇది వచ్చేసి క్లాత్ మారిద్ది తల్లి, క్లాత్ మారిద్ది చూపించు.
ఓకే.
సేమ్ ప్రైస్ తల్లి, Lenin style వస్తుంది, సూపర్ ఉండిద్ది అనమాట.
Linen
అందులో కూడా
blue, pink, navy blue.
Outfit వచ్చేసి ఇలా అమ్మా, అవుట్ఫిట్ ఇలాగా.
ఇది okay okay two tone material ఇక్కడ ఇచ్చారు చూడండి.
ఇది వచ్చేసి అవునమ్మా
ఇక్కడ వరకు మనకు వచ్చేసరికి రేయాన్ మెటీరియల్ అని ఇచ్చారు ఇక్కడ.
రేయాన్ మెటీరియల్.
మనకి బ్రౌన్ అండ్ మనకి నావీ బ్లూ అండ్ మనకి సంపంగి గ్రీను. వావ్, చాలా బాగుంది.
ప్రతి ఒక్క దానికి కూడా ఈ రేంజ్ లో కూడా అవుట్ఫిట్స్ వస్తుంది తల్లి.
Maroon red, navy blue colour, కనకాంబరం షేడు. డిజైన్ చూడండి ఎంత బాగుందో.
అలానే రియాన్ క్లాత్ తల్లి, రియాన్ అసలు డిజైన్స్ కి పెట్టింది పేరమ్మా అయ్యప్ప కలెక్షన్.
ఇది రేయాను.
కలెక్షన్ ఎక్కడన్నా దొరికిద్ది. ఇలాంటి కలెక్షన్ ఈ రేట్లు అనేది అసాధ్యం మార్కెట్.
ఎక్
అంతవరకు అయితే ఫుల్ పక్కా చెబుతాను. ఒకసారి ఈ రేంజ్ లో ఇన్ని చూపించాను, ఇంకా ఉంది స్టాక్ చూపించాల్సింది. ఇది జస్ట్ మాత్రమే, కానీ వీడియో లెంత్ అయిపోద్ది ఎక్కువ చూపిస్తే.
ఇంకా ఉన్నాయి డిజైన్స్. ఓకే,
చక్కగా మీకు ఏది కావాలో ఈ చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
ఎంత బాగున్నాయో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హౌస్ కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, కంపేర్ చేయండి, అంతే తీసుకోండి. నా దగ్గర తీసుకోమని నేను చెప్పను, రేట్ రీజన్ అయితేనే తీసుకోమని చెబుతాను. ఓకే తల్లి, ఇవన్నీ కూడా సేమ్ ప్రైసే చూడండి.
Yellow, ash, light orange, green. Any four, any four, మీకు నచ్చిన ఫోర్. నాకు తెలిసైతే ఫోర్తో ఎవరు ఆగరు ఈ డిజైన్ని మాత్రం, ఈ కలెక్షన్ని మాత్రం.
ఇవి వచ్చేసి అంబ్రిల్లా తల్లి, అవును ఇవన్నీ కూడా నంబర్ ఆఫ్ ఉంటాయి, సేమ్ ప్రైసే తల్లి. ఐదు వందల యాభైకి నాలుగు.
Red, yellow,
ఇవన్నీ కూడా సేమ్
ash colour, orange colour, అలానే మనకి వచ్చేసరికి ash one more, navy blue. ఈ ఆరెంజ్ క్రీమ్ కూడా తెద్దాం. ఈ రెండు ఒకసారి మళ్ళీ చూద్దాం.
కంపల్సరీ. ఓపెన్ చేయండి.
ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి క్రీమ్ కూడా. ఇవన్నీ కూడా అంబ్రిల్లాస్.
క్రీమ్ కలర్ అంబ్రిల్లా వస్తాయి ఇంతవరకే తల్లి.
అంబ్రిల్లా
మళ్ళీ ఇందులో అంబ్రిల్లా ఉందా అని అడగొద్దు. ఈ నా దగ్గర ఏదో పది పీసులు వాస్తవంగా ఏడు వందలకి నాలుగు, కానీ కస్టమర్ల కోసం తగ్గించి పెట్టేశా. ఓకేనా? ఇందులో దయచేసి కలర్స్ అడగొద్దు, ఇంకా అడగొద్దు. ఈ అంబ్రిల్లాలో అదే ప్రైస్ కి ఇస్తున్నాం తల్లి.
అన్న ఒక డౌట్ అన్న, మరి అంబ్రిల్లా కూడా అదే ప్రైస్ ఇస్తున్నామా? ఓకే.
ఓకేనా? మరో కలెక్షన్ అంబ్రిల్లానే
సో ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా అంబ్రిల్లాస్ ఒక పదిహేను దాకా చూపించాము. ఇవి కూడా ఐదు వందల యాభైకి ఎనీ ఫోర్, నాలుగు, ఎనిమిది తీసుకుంటే వెయ్యి రూపాయలు.
యాభైకి నాలుగు వెయ్యి రూపాయలు తల్లి. మరో కలెక్షన్ చూద్దాం.
షూర్ అన్న. నెక్స్ట్ అన్న.
ఇది వచ్చేసి మన సెకండ్ కలెక్షన్ తల్లి.
ఓకే.
వండర్ఫుల్ ఉండిద్ది అంబ్రెల్లా రియాన్ క్లాత్ తల్లి. సూపర్ ఉంటాయి అనమాట డిజైన్స్.
ఓకే.
సైజ్ వచ్చేసి ఎల్ సైజు ఎక్సెల్ వస్తుంది తల్లి. ఇందులో కూడా మనకి సిక్స్ కలర్స్ అమ్మా. ఒకసారి కలర్స్ మెయిన్ చాట్ తల్లి, నెంబర్ ఆఫ్ ఉండిద్ది ఇది కూడాను.
అబ్బా కలర్స్ భలే ఉన్నాయి. బ్లాక్ అవును.
ఇందులో అయితే లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది.
నావీ బ్లూ, గ్రీన్ లిమిటెడ్ ఉంది.
ఇందులో లిమిటెడే ఉంది తల్లి. నా దగ్గర కాదు, పైన లిమిట్ ఉంది ఇది.
పైన లిమిట్ ఉంది.
అసలే
గ్రీన్, ఎల్లో, ఆరెంజ్ అండ్ మనకి బ్లాక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ షేడ్, అలానే మనకి రెడ్ కలర్.
అవుట్
ఈ డిజైన్ కైనా కింద డిజైన్ కైనా మీకు వచ్చేసరికి డిజైన్ కి సిక్స్ కలర్స్ అనేది మనం చూపించాం, గమనించండి. ఇది కూడా చిన్న ఇక్కత్ స్టైల్ వచ్చింది, మెరూను, అలానే మనకి నావీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి coffee colour, Krishna blue, grey colour.
వావ్, భలే ఉన్నాయి డిజైన్స్. చాలా డిజైన్స్ బాగున్నాయి, కొత్త కొత్తగా ఉన్నాయి. విత్ మనకి ఏంటంటే ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వరకు పర్ఫెక్ట్ గా వేసుకోవచ్చు అనమాట. ఈ దీని అవుట్ఫిట్.
అవును తల్లి, ఇందులో కూడా ఫోర్ కలర్స్. ఇవి మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ తల్లి. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద కేవలం నాలుగు పీసులమ్మా ఏడు వందల రూపాయలు మాత్రమే.
ఎనీ ఫోర్ ఏడు వందలు.
ఏడు వందల రూపాయలు మాత్రమే.
ఓకే.
ఫోర్ పీసెస్ అనేది కంపల్సరీ తీసుకోవాలా. ఇదిగో తల్లి చూడండి ఒకసారి క్వాలిటీ చూడండి.
వావ్, డిఫరెంట్ గా ఉంది.
త్రీ ఫిఫ్టీ అమ్ముతారమ్మా ఫుల్ పక్కా, అందులో మాత్రం నో డౌట్ అనమాట.
ఈజీగా.
కానీ మనం ఇచ్చే ప్రైస్
ఎల్లో పింక్ గ్రే ఏడు వందలకి నాలుగు టాప్స్.
నాలుగు పీసులు, నాలుగు టాప్స్ ఏవైనా తీసుకోండి
Any any four top umbrella tops మీకు వచ్చేసరికి కేవలం కేవలం అయ్యప్ప కలెక్షన్ నుంచి ఏడు వందల రూపాయలు మాత్రమే.
మాత్రమే.
అండ్ మనకి maroon red, sky blue, navy blue colour, pink colour and black colour అనమాట. వన్ మోర్ మనకి వచ్చేసరికి మంచి కనకాంబరం colour combination. Wow, Krishna blue and మనకి గ్రే కలరు అండ్ మనకి వచ్చేసరికి డార్క్ పింక్ అండ్ మనకి ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ ఓవరాల్ గా.
ఇదిగో తల్లి ఇవన్నీ కూడా అందులో ఉన్న డిజైన్స్.
ఓకే
ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ తల్లి, ఏడు వందలకి నాలుగు.
okay black, ఎల్లో, చితా design and black colour, maroon red and మనకి navy blue.
చక్కగా First of all నేను ప్రతి ఒక్క అక్కకి, ప్రతి ఒక్క చెల్లికి, ప్రతి ఒక్క తల్లికి కూడా మళ్ళీ చెబుతున్నాను, చక్కగా హౌస్కి రండి అక్క, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
okay ఓకేనా?
రాలేని పక్షంలో వీడియో కాల్ నాకు కుదరని పక్షంలో కంపల్సరీ ఫొటోస్ ఏం చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌస్కి విజిట్ అయితే మీరు చెబుతారు, నేను కాదు. చక్కగా మీరు రెండు వేలు కోసం వస్తే నాలుగు వేలు ఐదు వేలు చిన్నగా రీసేల్ స్టార్ట్ చేసే వాళ్ళకైనా చెబుతున్నాను, చక్కగా హౌస్ కు రండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
ఓకే,
రాలేని పక్షంలో కంపల్సరీ వీడియో కాల్ ఉంటుంది.
వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము.
నాకు కుదరని పక్షంలో కంపల్సరీ ఫొటోస్ అయినా కూడా సెండ్ చేస్తాను.
ఓకే
అలానే ఇంకోటి తల్లి, మీరు ఏదైతే ప్రోడక్ట్ కొంటారో మీకు హౌస్కి వచ్చేంత వరకు కూడా మన దగ్గర ఎప్పుడు కూడా ఫుల్ రెస్పాన్సిబిలిటీ ఉండిద్ది.
ఓకే, మీ టాప్ మీరు అంటే మీ ఇంటికి వచ్చి మీరు చూసుకునేంత వరకు మేము రెస్పాన్సిబిలిటీగా ఉంటాము.
ఇంటికి వచ్చే వాటికి ఫుల్ రెస్పాన్సిబిలిటీ ఎప్పుడు ఉండిద్ది తల్లి.
ఇవన్నీ కూడా వర్కులు. ఓకే,
మనకి ఎంత మంది అయితే తల్లి, ఎంత మంది అక్కడ కామెంట్లు పెడుతున్నారంటే అసలు మామూలు జెన్యున్ కాదమ్మా.
మెరూను.
అసలు ప్రతి ఒక్కరు మన దగ్గర కొన్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా తీసుకోవటమే కాదు, మా సొంత తమ్ముడు, మా సొంత అన్న, మా సొంత బిడ్డలాగా మా కామెంట్లు పెడుతున్నారు.
ఓకే,
మేము ఎప్పుడు కూడా అది మర్చిపోలేము తల్లి. ఓకేనా, ఇవన్నీ కూడా ఏడు వందలకి నాలుగు టాపులు తల్లి.
ఎనీ ఫోర్
ఎనీ ఫోర్ తీసుకోవచ్చు. మరో కలెక్షన్ చూద్దాం తల్లి.
షూర్ అన్నా.
ఇది వచ్చేసి మరో కలెక్షన్ తల్లి. సూపర్ హిట్ డిజైన్స్ ఉంటాయి, క్వాలిటీ కూడా హెవీ రేయన్ తల్లి.
ఇది ఇప్పుడు చూడండి డిజైన్ బాగుంది.
డిజైన్స్ కొత్తగా ఉండిద్దమ్మా. సూపర్ మార్కెట్ లో ఇప్పుడు హల్చల్ చేస్తున్న కలెక్షన్ ఇదంతా కూడాను. ఇవి మనం ఇచ్చే ప్రైస్ తల్లి, ఇది నేను ముందే చెబుతున్నాను, రీసేలర్స్ కోసం పెట్టాము.
గ్రే. ఓకే.
ఓకేనా, అదొక్కటి గమనించండి దయచేసి. ఇంకేమైనా తగ్గిద్దా, ఇంకేమైనా అవకాశం ఉందా అని మాత్రం అడగొద్దు, ఎందుకంటే ఇది రీసేలర్స్ కోసం స్పెషల్ గా పెట్టాను ఈ కలెక్షన్. ఇవి మనం ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే, కేవలం మూడు వందల యాభై రూపాయలు సింగిల్ ఏదైనా కూడా మీరు తీసుకోవచ్చు.
మీకు ఏదైనా కూడా తీసుకోవచ్చు. అలానే తల్లి సెట్ వేసి తీసుకోవాలన్న రూల్ లేదు, ఎన్ని కావాలంటే అన్ని చక్కగా పర్చేజ్ చేసుకోండి.
రూల్ లేదు.
ఓకేనా?
ఓకే, ఇది చూడండి మనకి మెటీరియల్ ఎంత హెవీగా ఉందో, ఫ్లేర్ ఎంత ఎంత హెవీగా ఉందో.
ఇందులో ఒకటి, అందులో ఒకటి, అందులో ఒకటి.
మళ్ళీ మనకి కింద ఫ్రాక్ లుక్ లాగా వచ్చింది. ఇది మనకి మంచి రేడియం కలరు. ఫ్రంట్ అంతా కూడా మనకి రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది నెక్ కి అండ్ మనకి యోక్ పార్ట్ దగ్గర డిజైన్ చాలా బాగుంది. క్రీమ్ కలర్, అలానే మనకి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి ఆరెంజ్ షేడ్, ఓపెన్ పిక్ ఏమో సీ గ్రీన్ అనమాట. సో రిఫరెన్స్ పిక్ కేవలం మూడు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు మాత్రమే తల్లి. చూడండి ఒకసారి కలెక్షన్.
పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజ్ అండి. ఇదంతా కూడా కలంకారీ ఫ్లవర్ వీవింగ్ వస్తుంది. ఫ్రంట్ చూడండి మనకి ఎంత
సిక్స్ హండ్రెడ్ అమ్ముతారు తల్లి, సిక్స్ హండ్రెడ్ నిలబెట్టి అమ్ముతారు మార్కెట్.
ఓకే
కానీ మనం ఇచ్చే ప్రైస్ కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే
ఓకేనా తల్లి? చూడండి ఒకసారి క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
చాలా బాగుంది.
అందుకే నేను చెబుతున్నాను, హౌస్ కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
ఓకే షూర్ అన్న.
మళ్ళీ మన అడ్రస్ ఒకసారి చూద్దాం తల్లి. మనది వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం పక్కనే.
ఓకే
అలానే ఇంకా మీరు క్లారిటీగా కావాలంటే వైష్ణవి కాంప్లెక్స్, వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే విజయవాడ రూట్ వైపుకి వస్తుంటే కొత్తగా ఎల్లో కలర్ లో పెట్రోల్ బంక్ ఒకటి కట్టారు తల్లి. పక్కనే దాటంగానే అనుకోని ఉంది. ఆ లోపలికి వచ్చారంటే ఎవరిని అడిగినా చెబుతారు రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం అని.
ఫస్ట్ లైన్.
ఓకేనా తల్లి? చక్కగా ఆడికొచ్చి కాల్ చేస్తే మేము రిసీవ్ చేసుకుంటాం.
ఓకే
మీకు రూట్ అర్థం కాకపోయినా కూడా చక్కగా మేము వస్తాం తల్లి. చూడండి సూపర్ ఉండిద్ది తల్లి.
బా చాలా బాగుంది. టూ టోన్ మెటీరియల్లో మెరూన్ రెడ్, ఇందులో కలర్స్ డార్క్ గ్రే colour.
అవునమ్మా, రెండు కలర్స్ తల్లి. ఇది ఒక స్టైల్ సూపర్ ఉండిద్ది అనమాట.
ఓకే
అన్ని కూడా ఎక్సలెంట్ ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, నా నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాను.
okay ఇది నైరా. ఓకే కొన్ని సింగ్
కేవలం తల్లి ప్రైస్ కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే
నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది అందులో. ఇదిగో తల్లి, ఇదంతా అది ఒకసారి చూడండి.
okay
ఇవన్నీ కూడాను
navy blue, grey colour, peacock blue, black colour.
ఏది super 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 hit designs తల్లి. ఇదిగోమ్మా, ఇది ఒకసారి
Very nice ash and మనకి రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది. ఇందులోనే మనకి పర్పుల్ వచ్చింది, గ్రీన్ వచ్చింది అండ్ మనకి పింక్ కలరు. ఓకే అవుట్ఫిట్ ఇదా?
అవుట్ఫిట్ వచ్చేసి ఇలాగా.
కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందా?
అందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు అవునమ్మా, ఇప్పుడు అందరూ కూడా ఏం చేస్తున్నారంటే మార్కెట్ అంతా అన్న నైరా అయిపోయింది, అన్న నైరా కట్ అయిపోయింది, అంబ్రెల్లా తెప్పించని చాలా మంది అడుగుతున్నారు.
కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది.
వాళ్ళ కోసం స్పెషల్ గా అంబ్రెల్లా స్టైల్ ఇవన్నీ కూడా కంపల్సరీ తల్లి చేద్దాం.
ఇది ఒకటి ఓపెన్ చేద్దామన్నా. ఇందులో మొత్తం ఐదు ఉన్నాయి. కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, రియల్ మిర్రర్ వర్క్ ఉంది. ఓపెన్ పిక్ చూడండి, భలే బాగుంది.
సైజ్ వచ్చేసి ఎల్ సైజు ఎక్స్ఎల్ వాటికి ఫుల్ పక్కాగా సరిపోతుంది.
Just three fifty only.
Only three fifty, only three fifty. ఇది ఒకటి మార్కెట్ లో హల్చల్ చేస్తున్న కలెక్షన్, super ఉంటుంది తల్లి.
Navy blue yellow బాగుంది.
మెటీరియల్ కూడా కాటన్ స్టైల్ ఇస్తాడు, హైలైట్ హైలైట్ ఉంటుంది ఇలాగా.
ఓకే
ఇందులో కూడా మనకి ఫైవ్ కలర్స్
ఓకే గ్రీన్ అండ్ మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ, అలానే మనకి పర్పుల్ కలర్ అండి. ఓపెన్ పిక్ ఏమో ఇచ్చింది నావీ బ్లూ షేడ్ అనమాట.
సార్ చూడండి, ఇది కూడా సూపర్ ఉంది తల్లి.
Okay light colour chart, full work, peach colour with మనకి వచ్చేసరికి ఏంటంటే ఇదిగోండి బార్డర్ వరకు, అలానే మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్.
Full work, ఆ peach light
పీచ్ లో రెండు ఉన్నాయి.
అలా ఫోర్ కలర్స్.
అలానే మనకి వచ్చేసరికి లైట్ ద్రాక్ష, అలానే మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్ షేడ్ వేసుకుంటే లుక్ ఇదనమాట.
ఇది వచ్చేసి మరొక హైలైట్ డిజైన్ తల్లి.
ఓకే
చూడండి ఒకసారి.
బాగుంది. Capsule foil, Lux green colour, full మనకి మిర్రర్ వర్క్ అనమాట. ఇందులో కలర్స్ ఎల్లో, గ్రీను, అలానే మనకి వచ్చరికి పింక్.
అవును తల్లి, ఫోర్ కలర్స్ ఇందులో కూడా. ఇవి మనం ఇచ్చే ప్రైస్ చెప్పాను కదా తల్లి, కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
కలర్స్ సూపర్ ఉన్నాయి.
ఇది రీసెలర్స్, దయచేసి మళ్ళీ చెబుతున్నాను, ఇందులో బార్గెనింగ్ అయితే ఏం ఉండదు తల్లి. ఇంకేమైనా అవకాశం ఉందా అన్న? మనం అసలు వీడియో ఇచ్చేది రీసెలర్స్ కోసం, ఎందుకంటే రిటైల్ చాలా తక్కువ అమ్మా ఆన్లైన్ చూసేది. ఎందుకంటే ఎక్కడ తక్కువ దొరికిద్ది, ఎక్కడ కలెక్షన్ బాగుందని రీసేలర్సే చూస్తారు.
అవును,
అందు గురించి వీడియో అనేది ఇస్తాము. ఇది మనం ఇచ్చే ప్రైస్ చెప్పాను కదా తల్లి, మూడు వందల యాభై రూపాయలు రీసేలర్స్ కి స్పెషల్ గా.
ఓకేనా.
నంబర్ ఆఫ్ నా దగ్గర మళ్ళీ సెట్ తీసుకోవాలన్న రూల్ లేదు, అది ఒక్కటి గమనించండి చాలు. మరో కలెక్షన్ చూద్దాం తల్లి.
షూర్ అన్న. Next collection.
ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తల్లి.
ఓకే.
నెంబర్ ఆఫ్ ఉండిద్ది కలెక్షన్, మార్కెట్ లో ఫుల్ ట్రెండ్ అమ్మా. ఎంత స్టాక్ తెప్పించానో నాకే తెలియదు, తెప్పిస్తానే ఉన్నాను, స్టాక్ అయిపోతానే అయిపోతానే ఉన్నాయి.
డిజైన్స్ వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి.
కస్టమర్లు మళ్ళీ రిపీట్ ఆర్డర్ అడుగుతున్నారు, వాళ్ళ కోసం కంపల్సరీ తెప్పిస్తున్నాను ఆర్డర్.
ఓకే ఓకే అవును, ఫోర్ కలర్స్ వచ్చినాయి.
ఇదిగో సూపర్ ఉంటాయి, అందులో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి తల్లి.
నావీ బ్లూ, పర్పుల్ అండ్ మనకి బ్లాక్. పర్పుల్ టూ పీసెస్ వచ్చినాయి అండ్ వన్ మోర్.
సూపర్ ఉండిద్ది తల్లి,
వావ్, చాలా బాగుంది. చాలా డీసెంట్ డీసెంట్ ఉంది, చాలా క్లాసీ ఉంది.
చాలా క్లాసీ.
Lux green and sea blue చాలా బాగుంది. యాష్ అండ్ మనకి వచ్చరికి అంటే మస్టర్డ్ ఎల్లో విత్ మనకి గ్రీను.
ఇవి రిటైల్ లో తల్లి ఏడు వందల రూపాయలు నిలబెట్టి అమ్ముతారు market.
Okay,
కానీ మనం ఇచ్చే ప్రైస్ చెబుతాను ఒకసారి, కేవలం three double nine only తల్లి.
three double nine only.
ఒక్కసారి క్వాలిటీ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెబుతున్నాను, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి, సూపర్ ఉండిద్ది అనమాట.
బా చాలా బాగుంది.
ఇక్కడ వచ్చేసి కాలర్ అమ్మా, ఇది కూడా మొత్తం వర్క్ ఇస్తాడు, ప్లస్ ఇలా బటన్ స్టైల్ ఇస్తాడు తల్లి. అవుట్ ఫిట్ వచ్చేసి ఇదిగోమ్మా సేమ్, ఓకేనా, సూపర్ ఉండి తల్లి.
సూపర్ ఉంది అసలు.
అలానే హిట్ బెల్ట్ కూడా ఇస్తాడు తల్లి.
హిప్ బెల్ట్ ఆల్సో.
ఇదిగోమ్మా ఒకసారి, అవునమ్మా కంపల్సరీ హిట్ బెల్ట్ ఇస్తాడు.
కిందంతా కూడా ఫ్రాక్ లుక్ ఇది. ఓకే,
ఒకసారి క్లారిటీ. ఇందులో కూడా తల్లి ఫోర్ కలర్స్. మనం ఇచ్చే ప్రైస్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Three double nine only. అన్ని కూడా మనకి నెక్స్ అన్ని కూడా వర్క్స్ వస్తాయి అనమాట. ఇందులో మనకి హెవీ మెటీరియల్, ప్రతి నెక్ కి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆలియా నెక్ రావచ్చు, నైరా కట్ రావచ్చు, అలానే మనకి వచ్చరికి మిర్రర్ వర్క్ రావచ్చు అండ్ కాలర్ నెక్, అన్ని కూడా నెక్కులు మాత్రం హైలైటెడ్ ఉంటాయి. ఇది చూడండి మనకి వి షేప్ లో మనకి bottle green colour, mustard colour, అలానే మనకి నావీ బ్లూ కలర్. వర్క్ అయితే సూపర్ గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మెటీరియల్ కూడా కొంచెం హైట్ గానీ కొంచెం వెడల్పు గానీ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ హెవీగా ఉంటుంది. బ్లాక్ చాలా బాగుంది.
మరొక బ్యూటిఫుల్ డిజైన్ తల్లి, సూపర్ ఉండిద్ది కలెక్షన్. చెప్పాం కదమ్మా, ఇలా చక్కగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇందులో కూడా మనకి తల్లి నాలుగు కలర్స్ హైలైట్. చూడండి ఒకసారి మనం ఇచ్చే ప్రైస్ చూడండి.
గ్రీన్, లావెండర్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కేవలం త్రీ డబల్ నైన్,
కేవలం త్రీ డబల్ నైన్ ఓన్లీ.
ఏడు వందల రూపాయల మార్కెట్ నిలబెట్టి అమ్ముతారు తల్లి. అంతవరకు అయితే నో డౌట్ అనమాట.
ఓకే,
ఇది ఒకటి తల్లి, ఇది కూడా హైలైట్ హైలైట్ ఉండేది కాంబినేషన్.
అవును, చాలా బాగుంది.
ఇందులో కూడాను మనకి త్రీ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి తల్లి. సారీ, టూ కలర్స్ ఇందులో ఉంది ఆల్రెడీ.
ఓకే
ఓకేనా తల్లి, ఇంకా ఉంది నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఒకసారి కలంకారీ,
ఓకే,
ఇది కూడా సూపర్ ఉంది తల్లి ప్యాటర్న్ మొత్తం కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్.
చాలా బాగుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి సేమ్ డిజైన్ వచ్చింది. మెటీరియల్ సూపర్ ఉంది. గ్రీన్ అండ్ మనకి మెరూన్ రెడ్.
Navy blue colour.
ఇందులో కూడా తల్లి Four colours.
ఇది గోల్డ్ మిర్రర్ అండి, మీరు చూసారంటే గోల్డ్ మిర్రర్. ఇది మనకి రిఫరెన్స్ పిక్ ఇది అనమాట. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇది కూడా మంచి హల్చల్ హల్చల్ డిజైన్.
మంచి హల్చల్ అమ్మా, పీస్ టు పీస్ తల్లి, పీస్ టు ఎప్పుడు ఎన్ని తెప్పించినా కూడా అయిపోతున్నాం ఇంకా కస్టమర్ల ఆర్డర్లు.
అవును.
అందు గురించి మళ్ళీ సపరేట్ గా మళ్ళీ బేల్ తెప్పించాను ఆ స్టాక్.
ఓకే, అంతే అంతే కనుక. ఓకే
ఇది వచ్చేసి సింగిల్ పీస్ తల్లి.
ఓకే,
ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ తల్లి, కేవలం చెప్పాను కదమ్మా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇది మనకి నైరా హెన్నా కలర్ ఆలియా, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి సేమ్ డిజైన్. ఇది మనకి వచ్చేసరికి అంటే ఆలియా నెక్ అయితే వచ్చిందనమాట. X L size, grey colour combination. One more beautiful, ఇది కూడా ఎవర్ గ్రీన్ అండి.
ఇది కూడా మార్కెట్ మార్కెట్ హల్చలే తల్లి, ఎన్ని తెప్పించానో లెక్కలేదు.
ఓకే,
ఇది కూడా రిపీట్ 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 ఆర్డర్లు అన్ని.
సేమ్ సేమ్ కలర్.
కస్టమర్లు కస్టమర్లు అయితే మాత్రం తల్లి అన్న ఇదే కావాలి, ఇలాంటివే కావాలి, తెప్పించన్నా మేము తీసుకుంటామని వాళ్ళ కోసం స్పెషల్ గా తెప్పిస్తా ఉంటాం. మళ్ళీ ఇది ఒక స్టైల్, ఇది ఒక వండర్ఫుల్ డిజైన్ అనాలి.
ఓకే, grey colour. ఇది మనకి నెక్కి వర్క్ నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
వర్క్ ఇచ్చాడు ఒక్కసారి.
డిఫరెంట్ పర్ల్ వర్క్ అనమాట. సో వెరీ నైస్, చాలా బాగుంది అసలు. గ్రీన్ ఉంది.
మనం ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం చెప్పాను కదా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం three double nine. Green, pink and yellow.
మరో కలెక్షన్కి వెళ్ళిపోతాం తల్లి. తల్లి ఇప్పుడు దాకా మనం ఎం నుంచి ఎక్స్ఎల్ దాకా చూసాం, డబల్ ఎక్స్ఎల్ తల్లి.
Okay,
అయితే ఉన్న విషయం చెబుతున్నా, ఇది లిమిటెడ్ మాత్రమే ఉంది స్టాకు.
double X L.
కానీ నెక్స్ట్ వీడియో next వీడియోకి మాత్రం double X L three X L special video చేస్తా.
Okay, ఓ
నెక్స్ట్ మాత్రం హైలైట్ టు హైలైట్ ఉంటాయి డిజైన్స్. ఆల్రెడీ ఆర్డర్ పెట్టాను, స్టాక్ అనేది రావాలి, ఉన్నది చూపిస్తున్నా డబుల్ ఎక్స్ఎల్ ఈ వీడియోలో. మీకు ఎన్ని కావాలి నేను చక్కగా బుక్ చేసుకుని నెక్స్ట్ ఈ టైం కల్లా మళ్ళీ only double X L three X L మీద వీడియో స్పెషల్ వీడియో ఇస్తా.
ఓ సూపర్.
వీలైనంత త్వరగానే ఇస్తా. ఈ టే ఇదే రోజు కావచ్చు రిలీజ్, ఇంత ముందు రోజు కూడా అవ్వచ్చు, ఒక రెండు రోజుల ముందు అలాగా.
Green.
ఇదిగో తల్లి double X L super hit design తల్లి.
ఓకే
చెప్పాను కదా మనం ఇచ్చే ప్రైస్ చాలా స్పెషల్ ఉంది తల్లి, కేవలం నాలుగు వందల కేవలం నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే.
okay,
కానీ కాదు, నాలుగు వందల రూపాయలు మాత్రమే, నాలుగు వందల రూపాయలు మాత్రమే తల్లి.
కేవలం నాలుగు వందలు. So X L size, double X L size ఒకటే, త్రీ డబల్ నైన్ అయితే.
ఇది ఇది కస్టమర్ కి నేను ఒక ట్వంటీ రూపీస్ అంటే ప్రాఫిట్ కింద పెట్టాను, ఎందుకంటే నేను ఇష్టంలోనే తగ్గించి ఇచ్చేస్తున్నాను. నాలుగు వందల ఇరవై పెట్టాలి, కానీ నా దగ్గర లిమిటెడ్ మాత్రమే ఉంది స్టాకు. ఎవరికి లక్కీ ఛాన్స్ అనేది వాళ్ళ ఒపీనియన్.
ఓకే.
క్వాలిటీ చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ముందుగానే చెబుతున్నాను.
సో కలర్స్ కూడా మీకైతే నీట్ గా కనపడేలాగా మనమైతే పెడుతున్నాం.
కలెక్షన్
ఇవన్నీ కూడా నెక్స్ట్ ఏదో ఒక వర్క్ అయితే ఉన్నాయి, మీరు గమనించారో లేదో ప్రతి టాప్ కి మీకైతే వర్క్ అనేది కనబడుతుంది చూడండి. ఈ వర్క్ చూడండి ఎంత హైలైట్ టు హైలైట్ ఉందో. కేవలం మనకి డబల్ ఎక్స్ఎల్ కూడా ఇంత హెవీ డిజైన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
తొమ్మిది రూపాయలు మాత్రమే.
సో లిమిటెడ్ స్టాకు గమనించండి.
అలానే ఇదిగో తల్లి, ఇది కూడా లిమిటెడ్ ఉంది స్టాకు.
ఓకే, ప్యూర్ జార్జెట్, లాంగ్ లెంత్ floral, umbrella pattern, full hands and మనకి విత్ దుపట్టా అనమాట.
ప్యూర్ జార్జెట్ తల్లి.
And black and grey colour combination with మనకి బ్లాక్ మీద మ్యారీ గోల్డ్ ఫ్లవర్. ఇది కూడా మనకి డిమాండెడ్ డిమాండెడ్ డిజైన్. అన్నిటికీ దుపట్టాలు అయితే వస్తాయి వీటికి. అలానే మనకి ఆనియన్ పింక్ కలర్ కి మనకి magenta colour combination with dupatta, లోపల లైనింగ్ ఉంటుంది, ఫుల్ హ్యాండ్స్.
వన్ మోర్ గ్రే విత్ మనకి వచ్చేసరికి బ్రిక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్స్ అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇవన్నీ కూడా ఎక్సెల్ అండి.
ఎక్సెల్ సైజ్ తల్లి.
బ్లాక్ అండ్ మనకి grey and pink colour combination.
అలానే పింక్ కావాలంటే ఇది ఒకటి, ఇంకోటి సేమ్ పీస్ కావాలంటే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఆ బ్లాక్ అండ్ మనకి పింక్ లో ఒక నాలుగైదు పీసులు అవైలబిలిటీలో ఉన్నాయి, గమనించండి.
ఇవి మన దగ్గర తల్లి ఉంది ఇవే, కానీ కస్టమర్కి ఇవి కూడా రూపాయి స్పెషల్ గా ఇవ్వాలని చెప్పి నా దగ్గర ఉన్నదే తగ్గించి కస్టమర్కి ఇస్తాను.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకేనా తల్లి? ఇవి మాత్రం అవైలబిలిటీలోనే మనం ఇచ్చే ప్రైస్ ఇది.
ఉమ్,
వాస్తవంగా ఫస్ట్ టైం ఫైవ్ హండ్రెడ్ పెట్టా కాదు, కస్టమర్కి రీసెలర్స్ ఇంకా రూపాయి బెనిఫిట్ అని నాలుగు యాభై పెట్టాను.
ఉమ్, అవును.
ఈ ఈ ఇప్పుడు మాత్రమే స్పెషల్ ప్రైస్ కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఈ వీడియోకి మాత్రమే.
ఉమ్, ఉమ్, four twenty five.
మళ్ళీ Next వీడియో దయచేసి అడగద్దు.
Okay.
నా దగ్గర ఉన్నాయి కస్టమర్ రూపాయి తగ్గించి ఇవ్వాలని పెట్టాను అనమాట ఈ ఆఫర్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు జార్జెట్ ఫ్రాక్స్ వాటికి.
Um, um, okay. Um, um, um,
అలానే త్రీ ఎక్స్ఎల్ కూడా ఒకసారి చూపిస్తా తల్లి.
um, um, um.
Three X L collection ఇప్పుడు ఇది కూడా లిమిటెడ్ ఉంది తల్లి, ఉన్నదే చెప్పాను.
Three X L size. Okay.
మీకు ఏనైతే చక్కగా బుక్ చేసుకోండి.
Um, okay.
ఇవి కూడా మనం ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
Um, um. Three X L and మనకి అంబ్రెల్లా ప్యాటర్న్స్ అన్ని కూడా మీకు వచ్చేసరికి నెక్ కంతా కూడా heavy mirror works, original mirror works అయితే వస్తాయి అనమాట. కేవలం ప్రైస్ కేవలం ప్రైస్ మనకు వచ్చేసరికి ఏంటంటే నాలుగు వందల యాభై రూపాయలు. ఎనీ ఎనీ సింగిల్ తీసుకోవచ్చు, గమనించండి. And beautiful colours, maroon red, అలానే మనకి పింక్ కలర్, అలానే మనకి నావీ బ్లూ, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి black and grey colour. So fancy design grey grey with మనకి mustard and navy blue colour, and next వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషను. సో ఇంకా ఇంకా ఉన్నాయండి మనకి టొమాటో రెడ్, అలానే మనకి వచ్చేసరికి చిన్న చీకు కలరు అండ్ మనకి grey colour and olive green. So next one maroon red. So next one మనకి మెజంతా కలరు, అలానే మనకి వచ్చేసరికి డార్క్ బచ్చల పండు shade. Super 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 colours అండి, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. నాలుగు వందల యాభై రూపాయలు త్రీ ఎక్సెల్ సైజు.
యాభై రూపాయలు మాత్రమే తల్లి. ఇవి మాత్రమే ఉన్నాయి ఇప్పుడు ప్రెజెంట్.
అవును.
ఇవి కూడా స్టాక్ పెట్టే తల్లి, చెప్పాను కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ నెక్స్ట్ వీడియోకి అయితే మాత్రం డబల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ హల్చల్ వెరైటీ.
ఉమ్, ఉమ్. ఓకే.
ఓకేనా తల్లి? మరో కలెక్షన్ చూద్దాం.
ఉమ్, ఓకేనా.
ఇది వచ్చేసి మన వీడియోలో అమ్మ శారీస్ కలెక్షన్ మంగళసూత్ర విత్ ఇప్పుడు వచ్చేసి ఈ With box branded item తల్లి.
ఉమ్, ఉమ్. మంగళసూత్ర నక్లీస్. okay. ఉమ్, ఉమ్.
ఇందులో కూడా లాస్ట్ టైం వైలెట్ ఒకటే పెట్టాము, అది కూడా ఫుల్ హల్చల్ చేసింది.
అవును. ఉమ్.
ఇప్పుడు వచ్చేసి కలర్ చార్ట్ తల్లి,
సో వీటిల్లో కలర్స్ ఉన్నాయి. నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి పింక్, అలానే మనకి pink with navy blue colour, and one more వచ్చేసరికి మనకి వైన్ విత్ మనకి కృష్ణ బ్లూ, అలానే మనకి పర్పుల్ విత్ పర్పుల్ కలర్, అలానే మనకి ఎల్లో విత్ బాటిల్ గ్రీన్, అలానే మనకి గ్రీన్ విత్ మనకి రాయల్ బ్లూ.
చాలా రేర్ కాంబినేషన్ తల్లి. ఇదిగోండి, ఇందులో ఎనిమిది కలర్ చార్ట్ తల్లి.
ఎనిమిది. సో చూసారు కదా, మనకి వచ్చేసరికి eight colour chart, pink and మనకి గ్రీన్, అలానే మనకి purple and navy blue colour, అలానే మనకి పెసర గ్రీను అండ్ ద్రాక్ష కలరు, ఇది వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ అండ్ ఎల్లో కలరు. ఓకేనా?
ఇవి మనం ఇచ్చే ప్రైస్ తల్లి నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. అంటే సింగిల్ కావాలన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు. కానీ రీసేలర్స్ నేను ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం నాలుగు వందల పది రూపాయలు మాత్రమే.
ఓకే.
బ్రాండెడ్ ఐటమ్ చూడండి ఒకసారి, బ్రాండెడ్ ఐటమ్. ఇందులో కూడా అమ్మా ఈ కలర్ మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇస్తా.
ఓకే.
ఇరవై కావాలా, ముప్పై కావాలా, నలభై కావాలా, ఎన్ని చీర కావాలన్నా కూడా ఇదిగో అమ్మా ఇస్తాను. ఇప్పుడు
ప్రీమియం మంగళసూత్ర డిజైన్ మీరు చూసారు అంటే ఇది మనకంతా కూడా హెవీ క్వాలిటీలో.
అవునమ్మా, బ్రాండెడ్
ఇప్పుడు ఫైనల్ మనం ఇస్తున్న ప్రైస్ నాలుగు వందల పది రూపాయలు.
పది రూపాయలు రీసేలర్స్ కి తల్లి. సింగిల్ తీసుకునే వాళ్ళకి నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఓకేనా అమ్మా? ఇదిగో శారీ కూడా ఒకటి ఓపెన్ చేపిస్తాను ఒక్కసారి. బ్రాండెడ్ తల్లి ఇది. ఇదిగోండి ఇలాగా సూపర్ ఉండిద్ది తల్లి మొత్తం కూడా శారీ మొత్తం. ఈ కలర్ అనేది స్పెషల్ తల్లి, ఇప్పుడు హల్చల్ చేస్తుంది మార్కెట్ లో.
వెరీ స్పెషల్.
లాస్ట్ టైం పెట్టాం తల్లి, పీస్ టు పీస్ క్లియర్ అనమాట.
అవును.
ఓకేనా? ఇదిగో ఇది బ్లౌజ్ అమ్మా,
ఇది మనకి ఏంటంటే మనకి ప్యూర్ లో కాబట్టి పక్కా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది.
కాంట్రాస్ట్. ఇదిగో మా పళ్ళు సూపర్ ఉంది తల్లి.
పళ్ళు.
ఇదిగోండి ఎన్ని కావాలి, ఇరవై కావాలా, ముప్పై కావాలా, మీ ఇష్టం. రెండు కావాలన్నా ఇస్తా.
సో ఈ కలర్స్ అయినా నాలుగు వందల పది, ఈ స్పెషల్ కలర్ అయినా నాలుగు వందల
అంటే స్పెషల్ కలర్ అయినా అదే రేట్ తల్లి. అలానే ఇంకో కలెక్షన్ చూపిస్తాను ఈ రోజు స్పెషల్ లో.
టూ గ్రామ్ గోల్డ్ పట్టు.
సూపర్ ఉండేది తల్లి. మనం ఇచ్చే రేట్ చెబుతాను ఒకసారి, ఎలా ఉంటుందో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో తల్లి ఇలాగా సూపర్ ఉండేది.
ఓకే. పళ్ళు పెద్ద పళ్ళు వచ్చింది.
ఇది పళ్ళు తల్లి, శారీ మొత్తం ఇదిగోండి చివరి దాకా. ఇదిగో తల్లి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఫుల్ జాకెట్ ఇస్తాడు.
ఫుల్ జకాడ్ పట్టు.
ఇది మనం ఇచ్చే ప్రైస్ కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ఎన్ని ఎన్ని కావాలైనా కూడా ఇస్తా అమ్మ.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
ఇందులో వచ్చేది ఫోర్ కలర్స్ తల్లి. చూడండి ఒకసారి, ఈ నాలుగు కలర్స్ మాత్రమే.
ఓకే.
మొత్తం కూడా ఈ ఫోర్ కలర్స్ అమ్మా.
Four colour chart, green, orange and మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్.
Four colour chart, రెండు డిజైన్స్ వస్తాయి. అంటే డిజైన్ మారుతా ఉండిద్ది తల్లి. ఏ కావాలన్నా కూడా చక్కగా ఇస్తాయి. ఇదో డిజైన్, అదో డిజైన్, ఇంకా ఉన్నాయి డిజైన్స్. ఓకేనా? ఇందులో రెండు కావాలన్నా ఇస్తా, నాలుగు కావాలన్నా ఇస్తా, పది కావాలన్నా కూడా ఇస్తా డిజైన్స్ పేరుతో. ఓకేనా తల్లి? ఇంకో మరో కలెక్షన్ చూద్దాం. ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ డిజైన్ తల్లి. ఇన్స్టాగ్రామ్ గానీ ఎందులో అయినా ఫేస్బుక్ లో గానీ ఫుల్ ట్రెండ్ అవుతుంది.
ఓకే.
ఫుల్ ట్రెండ్ అవుతుందమ్మా. ఫుల్ డిజైన్ సూపర్ ఉంటుంది అనమాట. వచ్చేది ఈ డిజైన్ లో తల్లి ఇదో కలర్ వస్తుంది.
Okay.
అలానే ఇదిగో తల్లి ఇదో కలర్ వస్తుంది. రెండు కలర్స్, టూ కలర్స్ తల్లి.
ఓకే. Wow.
ఎన్ని కావాలన్నా కూడా ఇస్తా.
Same sari Ramyakrishna celebrity madam వేస్తున్నారు.
ఆ అవును తల్లి, అవును. ఇవి మనం ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే. కేవలం ఫోర్ డబల్ నైన్.
ఎన్ని కావాలన్నా కూడా ఇస్తా. ఇందులో రెండు కావాలా, నాలుగు కావాలా, పది కావాలా, ఇరవై కావాలా, ఈ ఒకే కలర్ కావాలన్నా కూడా ఇస్తా.
ఓకే.
ఓకేనా తల్లి? కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
బ్లౌజ్ ఇలా వస్తుంది అండ్ మనకి ఐస్ బ్లూ అండ్ మనకి చామంతి గ్రీను.
సేమ్ బ్లౌజ్ తల్లి. క్వాలిటీ కూడా క్వాలిటీ కూడా హల్చల్ అంటే హల్చల్ ఉండి తల్లి. ఇది బ్లౌజ్ సరే కూడా ఓపెన్ చేద్దాం.
ఓకే. బ్లౌజ్
మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, వన్ మీటర్ వస్తుంది తల్లి.
పెద్ద బ్లౌజ్ వచ్చింది.
శారీ పన్నా వస్తుంది, సూపర్ ఉండిద్ది అనమాట.
ఓకే.
ఇది కూడా శారీ కూడా ఐదున్నర ఫుల్ పక్కా ఉండిద్ది. పళ్ళు తల్లి, పళ్ళుకి పెద్ద ఫ్లవర్స్ ఇస్తాడు.
పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి ఇదిగోండి.
ఇదిగో అలాగే శారీ మొత్తం చూడండి ఒకసారి ఎంత పెద్ద పన్నాను.
ఓకే.
ఓకే.
సూపర్ ఉండిద్ది అనమాట. అలానే బ్లౌజ్ కూడా ఇదిగోమ్మా, పెద్ద బ్లౌజ్ వన్ మీటర్ ఇచ్చాడు, వన్ మీటర్ తల్లి.
అసలు పెద్ద బ్లౌజ్ వచ్చింది, చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది. అవును అవును,
శారీ పన్న వన్ మీటర్ అంటే అంటే మామూలుగా బ్లౌజ్ పన్న అయితే మీకు ఇది వచ్చేసి one and half metre ఉంది ఉంటుంది.
అది మామూలు విషయం కాదు. One and half metre అయింది. ఏదైనా కొంచెం వెస్ట్రన్ స్టైల్లో కుట్టించుకున్న బాగుంటది.
సూపర్ ఉండిద్ది తల్లి. ఇవి మనం ఇచ్చే ప్రైస్ చెప్పాను కదా, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓకేనమ్మా.
Super price.
ఇది బ్రాండెడ్ కాబట్టి సైజ్ వచ్చింది. వాస్తవం చెబుతున్నా తల్లి, ఇత్తు ఇందులో ఏంటంటే ఇమిటేషన్ వచ్చింది. ఇమిటేషన్ చూసి మోసపోవద్దు. ఒరిజినల్ బ్రాండ్ నేను చెప్పేది. మన దగ్గర ఓన్లీ ఈ టైప్ బ్రాండ్ మాత్రమే ఉంటాయి. ఓకేనమ్మా. అమ్మా చూసారు కదా ఈ రోజు మన కలెక్షన్ అంతా.
ఓకేనా.
మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని కోరుకుంటున్నాము. మళ్ళీ నెక్స్ట్ వీడియో సరికొత్త స్టాక్తో, సరికొత్త ఆఫర్స్ తో, సరికొత్త కలెక్షన్ అయితే మీ ముందుకు వస్తానమ్మా. మీ పని మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి. అందరికీ నమస్కారం తల్లి.
Thank you so much అన్న.